నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. మరి ఒక వార్త అనేది ఇది ప్రతి ఒక్క గ్రామాన మరియు మండలంలో మరి జిల్లా కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా కూడెక్కుతున్నటువంటి వార్త. ఆ వార్త ఏంటా అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు అనేటి జరగక జాప్యం జరిగింది. అయితే ఇదే విషయమై సూర్య సూర్య పత్రికలో ప్రచురితమైనటువంటి ఒక వార్త ఏంటి అంటే వేడెక్కిన పల్లెలు. వేడెక్కిన పల్లెలు అంటే దేని గురించి అయ్యా వేడెక్కిన పల్లెలు అని అంటే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం సర్పంచుల ఎన్నిక కోసం జరగబోయే ఓట్లలో దీని గురించి వేడెక్కి మరి పల్లెల్లో ఉత్సాహం కొనసాగుతుందని చెప్పి చెప్పుకున్నటువంటి వార్త ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే పల్లెల్లో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆశావాహుల్లో రాష్ట్ర హైకోర్టు తీర్పు నూతన ఉత్సాహం నింపింది. మూడు నెలల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడంతో కోటికి సై అంటున్న వారిలో జోష్ మొదలైంది. అయితే స్థానిక సంస్థలకు సంబంధించి రిజర్వేషన్లపై ఆశావాహుల్లో ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేయడం, కోర్టు కూడా ఆ దిశగా ఆదేశాలు ఇవ్వడం, నోటిఫికేషన్ త్వరలోనే వెలువడే అవకాశాలు ఉన్నాయంటే ఇక్కడ ఒక వార్త వచ్చింది. అయితే ప్రజలారా, రాష్ట్ర హైకోర్టులో ఇదే విషయమై ఎన్నికలు జాప్యం జరిగాయని చెప్పి ఆరు పిటిషన్లు పడ్డాయి. అయితే దీని విషయమై రాష్ట్ర హైకోర్టు విచారణ చేయగా ప్రభుత్వాన్ని అడగా మేము ఒక నెల రోజులు గడువిస్తే నెల రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేసి సాధ్యమైనంత త్వరితగతిన ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు కంప్లీట్ చేస్తామని చెప్పుకొచ్చారు. మరియు అదేవిధంగా ఇదే విషయమై రాష్ట్ర స్టేట్ ఎలక్షన్ కమిషన్ బోర్డును అడగగా మాకు కనీసం రెండు నుంచి మూడు నెలల సమయం పడుతుందని చెప్పి కోర్టుకు విన్నవించుకున్నారు. అయితే దాని తర్వాయి మనం చూసుకుంటే రాష్ట్ర కోర్టు వీరిద్దరిని విచారణ చేసిన తర్వాత సాధ్యమైన తొందరలో మూడు నెలల గడువు లోపల కంప్లీట్ చేయాలని చెప్పి ఉత్తర్వులు కోర్టు రాష్ట్ర హైకోర్టు జారీ చేసింది. మరి ఇదే విషయమై ఒక గమ్మత్తు చూసుకుంటే ప్రజలారా, హుజురాబాద్ హుజురాబాద్ ఎలక్షన్ జరిగిన తర్వాత హుజురాబాద్ ఎలక్షన్ జరిగిన తర్వాత ఓటుకు ఎంత డిమాండ్ పెరిగిందో మీకు తెలుసు. మరి ఓటుకు డిమాండ్ పెరిగింది, అది అక్కడ వరకు బాగానే ఉంది. మరి ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఎవరి నీడను ఎవరిని నమ్మే రోజులు లేవు. మరియు అందులో ఇంకొక విషయం వచ్చి ఏమైందంటే రిజర్వేషన్ రిజర్వేషన్లపై ఉత్కంఠ, తమ స్థానం ఏ సామాజిక వర్గానికి రిజర్వ్ అవుతుందో అని సందిగ్ధం, ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు షురు, పంచాయతీ ఎన్నికల నిర్వహణకు అధికారులు సన్నద్ధం. అయితే మీరు ఇక్కడ గమనించుకుంటే రాజకీయంలో రాజకీయంలో ఎనలేని సంపాదన సంపాదించుకొని ఎదిగిన వారు ఉన్నారు, ఉన్నది పోగొట్టుకున్న వారు ఉన్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితిని కనుక మనం పరిశీలనలోకి తీసుకుంటే దయచేసి ఎవరైనా నమ్మి ఎవరు మోసపోవద్దు. ప్రజలకు స్వచ్ఛందంగా సేవ చేస్తాం, ప్రజాసేవను మా యొక్క దైవకార్యంగా స్వీకరించి మేము ముందుకు పోతాం అనుకునే వాళ్ళు వస్తే ప్రజల మద్దతు ఉంటే గెలిస్తే మంచిది. కానీ ఏదో ఆశకు పోయి మీ స్థిరాస్తులు అమ్ముకోనో, మీరు కూడబెట్టుకున్న ఆస్తులను నమ్ముకోనో, లేకపోతే మీరు కూడబెట్టుకున్న డబ్బును అనవసరంగా ఖర్చు పెట్టి వారు వీరు చెప్పిన కట్టుకథలు నమ్మి మాయమాటలు నమ్మి మోసపోతానంటే మాత్రం అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం. మరియు అదే విధంగా చూసుకుంటే ఇప్పటి వరకు గతంలో ఉన్నటువంటి సర్పంచులకు బిల్లులు పడలేదు, వాళ్ళు నష్టపోయిన ఎన్నో విధాలుగా ఉన్నాయి. అది ఎవరి లోపమా అనేది తరువాయి సంచికలో మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మాత్రం ఆల్రెడీ పద్దెనిమిది నెలలు కాంగ్రెస్ గవర్నమెంట్ పాలనను కంప్లీట్ చేసుకుంది. మరి ఈ గవర్నమెంట్ లో ఇంకొక మూడు నెలలు కనుక తీసుకుంటే ఈ మూడు నెలలు నాలుగు నెలల ప్రాంతంలో మీరు ఎన్నికలు కంప్లీట్ చేసి సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ గవర్నమెంట్ ఒక మూడేళ్ల వరకే ఉంటుంది. మరి దాని తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుందో తెలియదు. ఇందులో ఎన్ని విభేదాలంటే సంబంధిత స్థానిక ఎమ్మెల్యేతో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మరియు అదేవిధంగా నువ్వు ఒకవేళ విపక్షంగా ఉంటే ఎదుర్కొనే బాధలు అనేటివి అవి మీకు తెలుసు. సర్పంచ్లను ఎలా వేధిస్తారా, మరి సర్పంచులకు ఎలా ఇబ్బందులు ఉంటాయా, మరి వర్క్ చేయడం విషయంలో కానీ, ఎంబీ రికార్డ్స్ లో కానీ, క్యాష్ బుక్ రికార్డ్స్ లో కానీ, బిల్లులు పెట్టడంలో కానీ, వర్క్ అలొకేట్ చేయడంలో కానీ ప్రతి విషయంలో కూడా నానా ఇబ్బందులకు గురవుతారు. దయచేసి ఎవరైనా ఉంటే కట్టుకథలకు మాయమాటలకు లొంగిపోయి మీ డబ్బులను పెట్టుబడిగా పెట్టి వాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు విన్నాం, వీళ్ళు చెప్పిన మాట విన్నాం అంటే మాత్రం మీకు ఇంకా శరణ్యం అంటే తూర్పు తిరిగి దండం పెట్టడమే ఉంటుంది. కాబట్టి దయచేసి మేము చెప్పేది ఏంటంటే సర్పంచ్ అభ్యర్థులు అభ్యర్థులుగా నిలబడడం పరిపాటే, కానీ గ్రామానికి సేవ చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోసం ఆరాటపడతాను, ప్రజా ప్రజాసేవ నా జీవితంగా అమలు చేస్తాను అంటే రండి. కానీ ఏదో చారానా పెట్టి బారానా సంపాదించకపోతానే వాళ్ళకి మాత్రం ఇది మాత్రం అస్సలు జరగని పని. మా మేధస్సుతో మా అబ్జర్వేషన్లో మేమేమైతే లౌక్యంగా లోకం మీద చదివామో అదే మీకు వెలువరిస్తున్నాం. కానీ ఎవరిని తప్పు పట్టాలని లేకపోతే ఎవరిని డిగ్రేడ్ చేయాలనే ఉద్దేశం అనేది మాది కాదు. మరియు ఇంకొక విషయం అనేది తెలుసుకుంటే ఇక్కడ రిజర్వేషన్ పంతా కూడా అవుతుంది. ఆ రిజర్వేషన్ పంతా అనేది కూడా అది ఏంది అని అంటే అభివృద్ధి పదంలో లేని వాళ్ళను అభివృద్ధి పదంలో పట్టుకురావాలనే తప్ప మరి ఆ రిజర్వేషన్ మీకు వచ్చింది అవకాశం వదులుకోవద్దు, ఇదే పంతాగా తీసుకొని నువ్వు ఇంత ఖర్చు పెట్టు అంత ఖర్చు పెట్టు అంటే ప్రజలు చాలా తెలివికల వాళ్ళు ఉన్నారు. మరియు ప్రజలు కూడా మంచి వ్యక్తిని ఎన్నుకునే ప్రయత్నంలో ఉంటారు. మరి ఎవరిని నమ్మేటట్టు ఉండదు. కాబట్టి మీరు ఇప్పటి నుంచే దావతులు సురువు చేసి, ఇప్పటి నుంచే కులం బ్యాచ్లను కూడగట్టి, మరి ఇప్పటి నుంచేలే వీళ్ళు నా వాళ్ళు వాళ్ళు నా వాళ్ళు అని చెప్పి అందరి చెరదీనికి ఎదుట ఆయన పావుల ఖర్చు పెడతా, నాటన ఖర్చు పెడతా అని చెప్పి ముందుకెళ్తే మాత్రం మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి స్వచ్ఛందంగా రండి ఎన్నికల్లో, స్వచ్ఛందంగా జనాలను ఎడ్యుకేట్ చేయండి. మీ గ్రామ పంచాయతీకి ఎంత ఫండ్ వచ్చింది, ఎలా ఉపయోగిస్తున్నాం, ఏ విధంగా ఉపయోగిస్తున్నాం, గ్రామ సభల్లో తెలియజేస్తాం. మరియు అదే విధంగా మాట మీద నిలబడతాం. కావాల్సి ఉంటే ఎన్నికలకు ముందే మేము ఒక బాండ్ పేపర్ లాంటిది నా యొక్క విజ్ఞతగా నేను ఏం చేయదలుచుకున్నా అని చెప్పి రాసిస్తాను అని చెప్పి ఒక పరిపక్వతగా తెలియజేసి ముందుకు వెళ్ళండి. కానీ ఎవరినో నమ్మి ఎవరో మాటలు చెప్తే కోటలు కడతానంటే మాత్రం అది జరగని పని. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు జాప్యమైన విషయం వాస్తవమే అయినప్పటికీ కూడా అతి త్వరలో సాధ్యమైన తొందరలో ఇవి జరిగి ఎవరో అదృష్టవంతులు ఆ దేవుని దీవెనతో ఆ సర్పంచ్ ఆయా గ్రామాల్లో వాళ్ళు స్థానాన్ని స్వీకరిస్తే వారికి ముందస్తుగా శుభాకాంక్షలు చెప్తూ ఇది ఒక మంచి విషయంగా భావిస్తూ ఆ గ్రామాల్లో కూడా అందరూ కూడా మీకు నచ్చిన వ్యక్తిని మెచ్చిన వ్యక్తిని సర్పంచ్ చేసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో మీరు ఓటర్ల వైపు నుంచి ఆలోచిస్తే కూడా ఓటర్లు కూడా గ్రామం గ్రామంలో సర్పంచ్గా ఎన్నిక చేయబోయే వ్యక్తి ఎలాంటి వాడు అని చెప్పి ఆయన యొక్క స్వాభావికాన్ని బట్టి ఆయనతో పని చేయించుకునే విజ్ఞతతో మీరు ఓట్లు వేసి గెలిపించి మీ గ్రామాన్ని అభివృద్ధి చే చేయించుకోవడంలో మీ యొక్క అందవేసిన చేతితో ఓటు వేసి వారిని వారికి సహకరించండి. గ్రామాన్ని అభివృద్ధి చెంద అభివృద్ధి చెందు చెందనికి ప్రయత్నం చేయండి. అలానే కానీ వేరే దిశగా ఓట్లు వేసి వేరే దిశగా అన్ని అంతరాయాలు కలిగించుకొని వేరే దిశగా గొడవలు కొట్లాటలు పెట్టుకుంటే వచ్చేది ఏం లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా అందరూ కూడా వారి వారి యొక్క గ్రామాలను అభివృద్ధి చేసుకున్నట్లు ముందుండాలని చెప్పి మేము సదా విజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you, thanks for watching. నమస్తే, జనవాణి టీవీ.